ఏందన్నా ఏం జరగబోతుంది? kcr సభన ఎట్లా ఉండబోతుంది? అసలు ఏంది కార్యక్రమాలు ఎట్లా జరిగినాయి, ఏర్పాట్లు అదంతా ఏం చెప్తారు?
brs పార్టీ అనేది తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ కోసం పుట్టిన పార్టీ. నాడు జలదృక్షంలో ఏప్రిల్ 2001లో పిరికిల మంది పుట్టిన పార్టీ ఇలా 60 లక్షల మంది కార్యకర్తలతో బ్రహ్మాండంగా ఉంది. అధికారం పోవచ్చు కానీ అభిమానం ఉంది. దగ్గర దగ్గర ఇప్పుడు మీకు ముందరే 10,000 మంది పైగా ఉన్నారు, కనపడుతూనే ఉంది.
అవును, రెగ్యులర్గా వస్తూనే ఉన్నారటగా.
కాబట్టి వస్తురు. ఇది ఒక తిరునాళ్ళ లెక్క, మేడారం సమ్మక్క సారక్క జాతర లెక్క, లింగమంత జాతర లెక్క, నాగోబా జాతర కంటే అద్భుతంగా రేపు kcr జాతర కనబడుతుంది. 10 నుంచి 15 లక్షల మంది జాతరకి వస్తున్నారు. ఆ జాతరలో దేవుడు కనపడబోతున్నాడు. kcr తెలంగాణ తెచ్చిన దేవుడి కోసం వీళ్ళందరూ నిరీక్షిస్తున్నారు. సార్ ఏం మాట్లాడతారు, సార్ ఏం చెప్తారు, ఆ మాటలు వినాలా, ఆలోచన విధానం. పొరపాటు గ్రహపాటు ఓడేస్తే మా జీవితాలు ఆగమైపోయినాయి, తెలంగాణ ఆగమైపోతున్న ఉద్దేశంతో రేపు సార్ మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
kcr జాతర అని మీ పెద్ద పదం వాడారు. సో ఏంది kcr దేవుళ్ళకు పోల్చుకుంటారు అనుకోవచ్చా?
kcr దేవుడు కాకపోతే ఎవరండి? తెలంగాణ తెచ్చిన దేవుడు. మనం కలగంటాం, అది కడతాం, ఇల్లు కడతాం, పెళ్లి ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. kcr అంటే ఆయన తెలంగాణ ఇల్లు కట్టిండు, అందరు పెళ్లిళ్ళు చేసిండు, తెలంగాణ సస్యామలు చేసిండు. కాబట్టి kcr అనే దేవుడు కాకపోతే కనిపించే దేవుడు kcr కాదని మీరు అంటారా? ఏ రకంగా అంటారు? మనకి వద్దన ముందుకే వరాలు ఇచ్చేది ఆయన దేవుడు కాకపోతే ఏమంటారు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దయ్యం, kcr దేవుడు. వద్దనగానే రైతు బంధు ఇచ్చిండు, కాలువ నీళ్ళు ఇచ్చిండు, జమి పుట్టే దాకా నీళ్ళు ఇచ్చిండు, వద్దన దాకా 24 గంటల కరెంట్ ఇచ్చిండు. kcr దేవుడు. వద్దనే దాకా వద్దురా నాకు నీళ్లు కావాలంటే వద్దనే దాకా నీళ్లు బంద్ చేసి కరెంటు బంద్ చేసినోడు దయ్యం అవుతాడు. రేవంత్ రెడ్డి అంటే దయ్యం, సైకో పోవాలా సార్ రావాల నిదానంతో రేపు రాష్ట్రం మొత్తం కూడా ఇలా 10 లక్షల మంది గొంతుకు వినిపిస్తుంది. ఆ గొంతు మాకు 60 లక్షల మంది కార్యకర్తలు ఉర్రు. ఇంటికి ఒకరు బయలుదేరుతున్నారు. రేపు పొద్దున 10 లక్షల మంది ఇక్కడ 10 నుంచి 15 లక్షల మంది జనాభా కూర్చున్నారు. 10 లక్షల వాటర్ ప్యాకెట్లు, 10 లక్షల మజ్జిగ ప్యాకెట్లు, 1280 ఎకరాల స్థలంలో రేపొద్దున బ్రహ్మాండమైన దేశం మొత్తం కూడా నివ్వెరబోయేలాగా ఈ సభ నిర్వహించబోతున్నాం. ఎల్కతుర్తి సభ నుంచి రేపు సమర శంకర్ ఊదబోతున్నాం, నిర్వహించబోతున్నాం. kcr గారు మార్గనిర్దేశంలో ఈ బహిరంగ సభ అద్భుతంగా జరగబోతుంది.
మీ దేవుణ్ణి మరి మీరేమో దేవుడు అంటుర్రు, మరి అట్లాంటి మీ దేవుణ్ణి ఇటు ప్రభుత్వం చాలా విమర్శలు చేసింది, దాన్ని ఎట్లా చూస్తారు?
విమర్శ చేస్తారు, శాతగానోడు విమర్శ చేయకపోతే ఏం చేస్తాడు? శాత అయ్యేటోడు ఏం చేస్తాడు? మమ్మల్ని కూడా కాళేశ్వరం కట్టొద్దన్నారు. మాకు మీ కాళేశ్వరం కట్టేటప్పుడు ధర్నాలు చేసిర్రు, రాష్ట్ర రోగాలు చేసిర్రు, భూమి ఇవ్వద్దని చెప్పిర్రు, ఉసిగొలిపారు, ఎక్కడెక్కడో పాటలు పాడిర్రు. కానీ మేము కట్టినామే, నీళ్ళు ఇచ్చినామే, ఎక్కడో కాళేశ్వరం నుంచి తుంగతుర్తి దాకా 400 కిలోమీటర్లు గోదావరి జిల్లాలు తీసుకొచ్చినామే. మేము గొప్ప గొప్ప అంటే జనాన్ని కాళ్ళు మొక్కినామో ఏళ్ళు మొక్కినామో తెలంగాణ సస్యామలం చేసినాం కదా. శాతగాని దద్దమ్మలు మా మీద ఉసురు పోసుకుంటే ఏమొస్తుంది?
అంతే కదా. ప్రభుత్వం చేతకాదు కాబట్టి 15 నెలల 16 నెలల కాలంలో 6 మంత్రులు నింపుకోలేకపోయింది. చేతనయ్యలతో 6 మంత్రులు నింపుకోవాలి కదా, నింపుకోలేకపోయింది కదా.
ఇంకో మీ నియోజకవర్గం నుంచే సూర్యాపేట నుంచి చాలా మంది రైతులు ఎడ్ల బండి కట్టుకుని వస్తా ఉన్నారు అంటున్నారు, పాదయాత్ర మీద వస్తా ఉంటున్నారు. ఏంటంటే kcr మీద ప్రేమతోనా ఏం చెప్తారు?
kcr అనే వ్యక్తితో రుణంతో తీర్చుకోవాలనే ఉద్దేశంతో 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎడ్ల బండితో తుంగతుర్తి ప్రాంతం అనేది ఊరి ముందర 10 గోరీలు, ఊరి వెనకాల 10 గోరీలు ఉండేవి. కక్షలు కార్పణ్యాలతో గోదావరి జిల్లా అనేది కళ ఉండేది. బిఎన్ రెడ్డి కోటేస్తే గోదావరి జిల్లా వస్తాయి, ఇందిర అమ్మ కోటేస్తే గోదావరి జిల్లా వస్తాయి, ఎన్టీ రామారావుకి వేస్తే ఏ అయ్యకి ఏ అమ్మకి ఓటేస్తే కూడా గోదావరి జిల్లా రాలే. kcr అనే ఆయనకి ఒక్కసారి ఓటేస్తే సస్యశ్యామలైంది తుంగతుర్తి ప్రాంతం. కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాలని ఇలా ఎడ్ల బండితో 500 ఎడ్ల బండితో ఇవాళ ఇక్కడ దాకా రావడం జరుగుతుంది. రేపు పొద్దున ఎడ్ల బండితో ఇక్కడ దాకా రావడం జరుగుతుంది. kcr అనే వ్యక్తి శక్తిలాగా మారి 3 లక్షల రూపాయల భూమి 30 లక్షల రూపాయలు చేసిండు. ఎవరైందండి రైతు బంధు? ఎవరైంది రైతు బంధు? ఈ దేశంలో 60 సంవత్సరాలు పరిపాలించే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఏ ప్రాంతీయ పార్టీ కానీ ఏ దేశంలో కూడా రైతు బంధు ఇవ్వలేదు, రైతు రుణమాఫీ చేయలేదు, కాలం నీళ్ళు ఇవ్వలేదు, కరెంటు ఇవ్వలేదు. కాబట్టి కష్టకాలంలో రైతాంగాన్ని కాపాడుకుంది ఒక kcr మాత్రం. కాబట్టి ఇలా కాలం నీళ్ళు వచ్చినాయి, కరెంటు వచ్చినాయి. కాబట్టి ఆయన కడుపులో పెట్టి కాపాడుకునే ఉద్దేశంతోనే ఎడ్ల బండితో రైతాంగం మొత్తం కూడా మద్దతుగా ఇక్కడ దాకా రావడం జరుగుతుంది.
మాటకు ముందు మాటకు వెనక రేవంత్ రెడ్డి kcr ని తలపిస్తున్నారు, ఎట్లా చూడొచ్చు దీన్ని?
అసలైన భక్తుడు అసలైన kcr ఒక్కసారన్నా ఈ రేవంత్ రెడ్డి సన్నాసి పేరు తలుస్తున్నారనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి kcr తిడతా ఉండు. ఎన్నిసార్లు తిట్టినా ఈ సన్నాసి పేరు తడు. ఒక పట్టబలు మిట్టమధ్య దొరికిన ఓడినోడు దొంగని దొంగ లెక్క చూస్తాం కానీ దేవుడు లెక్క చూడరు ఈ ప్రాంతంలో. దేవుడు అంటే kcr. ఎక్కడో 400 కిలోమీటర్లు ఉన్న కాళేశ్వరం తీసుకొచ్చి మా కాలేయం కానీ కాళ్ళు కడిగినాయని దేవుడు అంటారు, కానీ మిట్టమాయం దొరికిన దొంగని దొంగని దేవుడు అంటారు. కాబట్టి kcr తిడితే నేను దేవుడు అయితే అనుకుంటా, కానీ దేవుడు కాదు, నువ్వు దొంగవి కాబట్టి దొంగ అంటారు. నువ్వు సచ్చే కాలంలో ఒక్కసారైనా kcr రేవంత్ రెడ్డి పేరు తలుతున్నాయి, నువ్వు చచ్చిపోయినా కానీ రేవంత్ రెడ్డి గారు పేరు తలవడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చచ్చిపోయినా చెప్తారు కానీ రేవంత్ రెడ్డి అని పేరు చెప్పడు. అది
ఎందుకన్నా ఎందుకంత ప్రజలు ఎందుకు నమ్మలేకపోతున్నారు ఈ ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని?
అరే ఇదేమన్నా ఎలంపాట అండి? kcr రైతు బంధు 10,000 ఇచ్చినని ఏ సన్నాసి 10,000 ఇస్తావా, 3 పనులకు 15,000 ఇవ్వాలా, నేను రైతు భరోసా ఇస్తానా? ఈ సన్నాసి 15,000 రూపాయలు తీసేసి 12,000 చెప్పిండు. 10,000 వద్దన్నా కానీ 10,000 ఇచ్చిన ఆయన సన్నాసి అవుతారా? ఉన్న 10,000 తీసేసి 12,000 చేసిన ఈయన సన్నాసి అవుతారా? గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రానికి వద్దన్న రైతును రాజేసిన ముఖ్యమంత్రి kcr గారు, మాజీ ముఖ్యమంత్రి kcr గారే రైతును రాజేసిన ఆయనే దేవుడు అవుతాడు. కాబట్టి వీడు దయ్యం అవుతాడు. ఈ శనీశ్వరుడు పోవాలి కానీ సార్ రావాలని కోరుకుంటారు, ఈ సన్నాసి పోవాలా సార్ రావాలని కోరుకుంటారు, ఈ సైకో పోవాలా సార్ రావాలని కోరుకుంటారు. ఈ రాష్ట్ర ప్రజలు సైకో పోవాలా సార్ రావాలని దాంతో రేపు 10 లక్షల మంది గొంతుకు ఒకటే మాట మాట్లాడుతుంది. ఈ రాష్ట్రానికి పట్టిన సైకో పోవాలి సార్ రావాలని కోరుకుంటారు, కానీ ఈ సన్నాసి ప్రభుత్వం వద్దని కోరుకుంటారు. 16 నెలల కాలంలో 6 మంత్రులు నింపుకోలేకపోయిన ఈ దద్దమ్మ ఈ రాష్ట్రానికి ఏం పరిపాలిస్తాడు?
చెప్పండి.
సభస్థలి గురించి కూడా చాలా విషయాలు వస్తా ఉన్నాయి, విమర్శలు వస్తా ఉన్నాయి. ఈ భూములు రైతుల దగ్గర గుంజుకున్నారని, ఇక్కడ చెట్లు ఉన్నాయి కొట్టేసిరని, అదేవిధంగా కాలువలు ఉంటే దాన్ని పూర్తి చేసిరని పార్కింగ్ కోసమని చాలా విమర్శలు చేస్తా ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
కాళేశ్వరం నీళ్ళని సన్నాసి కాలువ నీళ్ళ గురించి మాట్లాడితే విచిత్రంగా ఉంది. రేవంత్ రెడ్డికి ఒకటే తెలుసు, కూల కొట్టడం వచ్చు, నిలబెట్టడం.
బాలన్న ఈయన రైతే 5 ఎకరాలు ఉంటుంది.
ఇప్పుడు ఈ స్వచ్ఛందంగా ఇచ్చిన ఈయనే చెప్తుండు కదా, ఈయన కాడ మైక్ పెట్టి స్వచ్ఛందంగా ఇచ్చిన చెప్తుండు.
స్వచ్ఛందంగా ఇచ్చినాం మేము, స్వచ్ఛందంగా ఇచ్చినాం. ఒక్క రైతు కూడా పైసలు తీసుకోలే, ఒక కాలువ కూడా లేదు ఇక్కడ. kcr 10 ఏళ్ళు పరిపాలన చేసినప్పుడు మంచి కాలం అయింది. రేవంత్ రెడ్డి వచ్చి 1 ఇయర్ కాలే, 1.5 ఇయర్ అయింది, కాలం పోయింది, పంటలు ఎండినాయి.
కాదని సభస్థలి గురించి రైతుల దగ్గర భూమి తీసుకున్నారు, లాక్కున్నారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, చెట్లు కొట్టేసిరు ఇక్కడ.
లేదు వాళ్ళే స్వచ్ఛ. ఇవాళ ఎలకతుర్తికి ఇంత ప్రాధాన్యత వచ్చిందంటే ఇవాళ రేవంత్ రెడ్డి దొంగ మాటలు చెప్పి లంగ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు. ఈ సభాస్థలి మొత్తం ఫ్రీగా ఇచ్చినాం, స్వచ్ఛందంగా ప్రతి రైతు ముందుకు వచ్చి ఇచ్చినాం.
అంటే గెట్ల కడ్డాలు పెట్టిండు ఇక్కడ, చెట్లు
కాళ్ళు ఎమ్మెల్యే నాగరాజు అంటాడు, ఏమంటాడు? దొంగ మాటలు చెప్పి ఒక కాలువ ఉన్నట్టు చూపించుకోరు ఫస్ట్.
అదే అంటున్నారు.
ఆ నాగరాజు అన్ని దొంగ మాటలు చెప్పిండు, దొంగ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు రేవంత్ రెడ్డి. దొంగ మాటలు చెప్పిండు ఈ నాగరాజు సారు. ఈ నాగరాజు సార్ గారు న్యాయమేనా? వచ్చి చూసిండు ఇక్కడ అసలు.
ఇంక నువ్వు రైతువేనానే?
నేను రైతునే, 5 ఎకరాల రైతును.
5 ఎకరాలతో నీ భూమి ఇచ్చినావు. సాక్ష్యం ఇతనే చెప్తారు.
స్వచ్ఛందంగా
మరి ఏం చెప్తారన్న మరి ఇదంతా?
ఇప్పుడు ఇదే ఉదాహరణ పక్కన నా అన్న రైతు 5 ఎకరాలు ఇచ్చిండు, 1280 ఎకరాలు మా నాన్న రైతు, నాన్న ఇచ్చిన భూమి ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, kcr హయాంలో కాలు పెడితే బంగారం అయింది భూమి. కాబట్టి kcr కాలు పెట్టాలి ఎలకతుర్తిలో, నా భూమిలో కాలు పెడితే నా భూమి బంగారం అయింది. కాబట్టి 3 లక్షలు ఉన్న భూమి 30 లక్షలు అయింది, 8 లక్షలు ఉన్న భూమి 80 లక్షలు అయింది. ఇలా kcr భూమి కాలు పెడితే నా భూమి నా పేరు చెప్పరు, kcr బహిరంగ సభ పెట్టిన భూమి కాబట్టి రేపు కోట్లలో పలుకుతాని స్వచ్ఛందంగా ఇచ్చారు ఈ రైతులు. కాబట్టి కడుపులో పెట్టుకుని కాపులో పెట్టుకుని కాపాడుకున్న అది
ఇవాళ 2 కోట్లకి ఎకరం ఉన్నది ఇక్కడ, 2 కోట్లకి ఎకరం ఉన్నది ఇప్పుడు.
రేపు 10 కోట్లు అవుతుంది. kcr అంటే ఆయన అడుగు పెడితే భూమి నల్లరేగడి కూడా బంగారం అవుతుంది. కాబట్టి వీళ్ళందరూ స్వచ్ఛందంగా ఇచ్చిర్రు. రేవంత్ రెడ్డి అనేది ఆయన చేయి పెడితే నాశనం, రేవంత్ రెడ్డి ఏడ కాలు పెడితే భస్మం. 100 ఎకరాల భూమి హెచ్వీలో కాలు పెడితే నైట్ నైటే జింకలున్న భూమిని కూలగొట్టి 1000 జీసీబీలు పెట్టి సర్వనాశనం చేసిండు. kcr కట్టడం తెలుసు, నిలబెట్టడం తెలుసు. రేవంత్ రెడ్డికి కట్టడం తెలియదు, కూలగొట్టడం మాత్రమే తెలుసు. రేవంత్ రెడ్డి ఒక నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి kcr లెక్క కావాలనుకున్నాడు. చరిత్ర లేని వాడు చరిత్ర కోసం తాపత్రయపడితే ఎలా ఉంటుందో, kcr తెలంగాణ తెచ్చిన చరిత్ర, రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమం లేని చరిత్ర. కాబట్టి నాకు చరిత్ర కావాలి, చరిత్ర కావాలని పేదోడు ఇల్లు కూడా కొడుతుండు. ఇల్లు కూడా కాదు మొగోడా, పూర్వుడు పిల్ల మొగోడా, ఒక ప్రాజెక్టు కట్టు, నీకు దమ్మున్న మొగోడివి అయితే, నిజంగా మొగోడివి అయితే kcr లెక్క ఒక ప్రాజెక్టు కడితే నువ్వు మొగోడివి అవుతావు. 10,000 ఇస్తా, 10,000 రైతు బంధువులు 15,000 ఇస్తాను, చెప్తా, 10,000 రూపాయలు 15,000 ఇస్తాను, 12,000 ఇచ్చిన ముండా కాబట్టి నేను చెప్తా, 2,000 ఇస్తాను, 2,500 ఇస్తాను, తులం బంగారం ఇస్తాను. ఎటుపోయింది నీ తులం బంగారం, ఎటుపోయిన నీ స్కూటీలు, ఎటుపోయిన 2500 రూపాయలు? ఇలా నోరెత్తి మొత్తుకుంటారు. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఆయన మొగోడు అయితే, ఒక అయ్యక అమ్మ పుట్టాడు అయితే ఎల్కతుర్తి బహిరంగ సభలో అడ్డుకున్నావు కదా, రేపు దేవుడు ఆశీస్సులతో ఎల్కతుర్తి సభ నుంచి నీ పతనం స్టార్ట్ అయింది. నీకు గోరి కట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పదలుచుకున్నావు.